తెచ్చుకున్నాను గణేషుడిని, పెద్ద గణేషుడిని. ఇప్పుడు ఈయనకి అలంకారం మొదలు పెడతా. ఇప్పుడే నా పూజ అయింది. ఇంకా మహానైవేద్యం అవ్వలేదు, పెట్టాలి. అఖండ దీపం విశేషమైన రోజుల్లో అఖండ దీపం పెట్టడం అలవాటు నాకు. దీపాలలో నా గణపతి చూడండి ఎలా దగదగ మెరిసిపోతున్నాడో. గణపతి, విఘ్నేశ్వర, విఘ్నాధిపతి అందరినీ చల్లగా చూడు, అందరూ బాగుండాలి. ఇప్పుడే వినాయకుడిని ఇంకా కదిలించబోతున్నాను. రేపు లేదు ఎల్లుండి తీసేస్తాను.
ఎన్నో అర్థాలు ఉన్నాయి. విశిష్టమైన నాయకుడు వినాయకుడు అంటారు. విగత నాయకు విగతో నాయక వినాయక అని కూడా అన్నారు. అంటే దానికి అర్థం ఏంటంటే గతించిన కాలం లేనటువంటి వాడు వినాయకుడు అని. ఆ భూత వర్తమాన భవిష్యత్ కాలాలు మానవలోకానికి ఉన్నాయే కానీ భగవంతుడికి ఉండవు. సర్వకాలాలు సమానమే దేవదేవుడికి. అదే ఒకటి. మరొకటి, వినాయకుడు అంటే విశిష్టమైన నాయకుడితో పాటు తన పైన నాయకుడు లేనివాడు అని కూడా ఒక అర్థం ఉంది. అంటే సర్వలోకాలకి ఆయన ఒక్కడే అధినాయకుడు అని అర్థం. విషయం అసలు ఈ విషయం చెప్పిందే విష్ణుమూర్తి. కాబట్టి ఆయనకి ప్రాణం పోసి బతికించిన త్రిమూర్తులు ఆయనకి అలాంటి వరాన్ని ఇచ్చారు. మేము కూడా వినాయకుడికి నమస్కరిస్తాము, వినాయకుడిని పూజిస్తాము అని వరం ఇచ్చారు త్రిమూర్తులు. నిజానికి త్రిమూర్తుల్లో మొదటివాడైన పరమశివుడు కొడుకే కదా వినాయకుడు. మరి తండ్రి కొడుకుకి నమస్కరించడం ఏమిటి? మన సంప్రదాయం ప్రకారం అది విరుద్ధం. కానీ ఇక్కడ ఆది పూజ్యుడు, లోకాధినాథుడు కాబట్టి త్రిమూర్తులు కూడా మీకు విధేయులుగానే ఉంటామని ఆయనకి వరం ఇచ్చి త్రిమూర్తులు వినాయక స్వామికి నమస్కరించారు ఇవాళ. అందుకని ఆ విశేష సందర్భాన్ని పురస్కరించుకుని మనం ప్రత్యేకంగా వినాయకుని పూజ చేసుకుంటూ ఉన్నాము. ఇక అందరికీ తెలిసిన మరొక మాట చెప్తాను, సందర్భం కాబట్టి.
మనం పత్రి పూజ చేశాము, గరిక పూజ చేశాము, ఇవి ఎందుకు చేస్తున్నాము అని కనుక అంటే నిజానికి మన పండగలన్నిటికీ కూడా ఆధారం ఒక్కటే. అదేమిటయ్యా అంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం కదా. ఆరోగ్యానికి అనుకూలంగా ఉండేవే మన పండుగలు, వాటి విధి విధి విధానాలు కూడా. కాబట్టి ఏ దేవుణ్ణి పూజించినా, ఏ పువ్వుతో పూజించినా, ఏ ఆకుతో అర్చించినా కూడా ఫలితం ఒక్కటే, మనకి ఆరోగ్యం చేకూరడం. ఇక అందులో ఉన్న అంతరార్థాలు తీసుకుంటే కనుక పత్రి పూజ మాత్రమే ఎక్కువగా ఎందుకు ఇష్టపడతాడు వినాయకుడు అంటే, ఇది కరెక్ట్గా భాద్రపద మాసం మొదటి వారం, సరే చవితి తిథి. ఈ మొదటి భాద్రపద మాసం మొదలవుతూ ఉండగా మనకి వాతావరణం సీజన్లో ఎన్నో మార్పులు వస్తాయి. అది ప్రకృతి సహజ సిద్ధమైన లక్షణం. ఈ ప్రకృతి మార్పుల వల్ల కలిగే పెద్ద ప్రమాదం ఏమంటే మనలాంటి మామూలు బలహీన శరీరులకు, మనందరూ బలహీనులే, ఇక్కడ ఎవ్వడు బలవంతుడు లేడు, బలహీన శరీరులందరికీ కూడా శరీరంలో మార్పులు వస్తాయి. అది వయస్సుతో సంబంధం లేదు. తొంభై ఏళ్ళ వాళ్ళు సఫర్ అవుతున్నారు ఈ సీజన్ చేంజ్కి, మన వయసు వాళ్ళు సఫర్ అవుతున్నారు, పసిపిల్లలు సఫర్ అవుతున్నారు. కారణం అది ప్రకృతి మహిమ, అంతే తప్ప మన తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఈ స ప్రకృతి వల్ల సఫర్ అవుతున్న సందర్భంలో ఈ ఆకుల్ని పూజ అందుకుంటున్నాడు వినాయకుడు. ఈ ఆకులు ప్రతి ఒక్క ఆకులోనూ ఔషధ గుణం ఉన్నది. జనరల్గా మనం అందరూ వద్దు కాదు అనుకునే జిల్లేడు ఆకు కూడా ఇవాళ తీసుకుంటాం. జనరల్గా జిల్లేడు పాలు కంటికి మంచిది కాదు, కళ్ళు పోగొడతాయని చెప్పి శాస్త్రం చెప్తోంది, సైన్స్. కానీ ఇవాళ జిల్లేడు ఆకులతోనూ జిల్లేడు పూలతోనూ స్వామివారిని పూజించాలి. ఆయనకేం లాభం? నాకు తెలిసి ఏమీ లేదు. ఆయన పేరు చెప్పుకుని ఆయనకు పూజించామని మనం ఆత్మసంతృప్తి చెంది ఆ ఫలితాన్ని మనమే అనుభవిస్తున్నాం. ఇవాళ ఈ సీజన్లో ఆకులని మనం చేత్తో పట్టుకుని వేస్తున్నాం. ఈ స్పర్శకి ఆ ఆకులలోని పసరు మనకి తెలియకుండానే తగిలి మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. మరొక మాట, నవకాయ పిండి వంటలు చేస్తున్నాం. ఈ పిండి వంటల్లో కూడా ఒక విశిష్టం ఉంది. ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటున్నాం, ఎవరిళ్ళల్లో వాళ్ళది వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగత విషయం. అలా కాకుండా వినాయకుడికి ఒక ప్రత్యేకత, ఈ ఈ పిండి వంటలు చేయాలని ఒక లిస్టు ఉంది. ఆ లిస్టు ప్రకారం చేసేవాళ్ళు నిన్న మొన్నటి దాకా మన పెద్దవాళ్ళందరూ. ఇప్పుడు మనం ఈ పట్టణాలలో వచ్చి, అపార్ట్మెంట్ కల్చర్లో వచ్చి మనందరం ఒక రకంగా మారిపోయాం, చాలా మారాం. ఒక్కసారి మన అమ్మలతో, మన అమ్మమ్మలతో, నాయనమ్మలతో పోల్చుకుంటే మనం ఏ స్థితిలో ఉన్నామో మనకి అర్థం కాని స్థితిలో ఉన్నాం. నిజం చెప్పాలంటే అయోమయం అంధకారంలో పడి కొట్టుకుపోతున్నాం.
దేవుడికి చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం, ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం, పెట్టాలి కాబట్టి పెడుతున్నాం. అదొక డ్యూటీ లాగా అయిపోయింది తప్ప మానసికంగా భక్తి కానీ దైహికంగా శ్రద్ధ కానీ నిజానికి మనలో లేదు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సత్యం. ఈ పిండి వంటలు కూడా ప్రతి ఒక్క పిండి వంటలోనూ ఈ సీజన్కి సంబంధించిన అంశాలే ఉన్నాయి. ఇవాళ ఇదే ఎందుకు చెయ్యాలి అంటే అది కూడా వాతావరణ ప్రభావానికి మానవుడి ఆరోగ్యం ఎటాక్ కాకుండా ఉండి మనం బాగా ఉండడానికి. నిజం చెప్పాలంటే భగవంతుడి కోసం చేసాం చక్కెర పొంగలి, భగవంతుడి కోసం చేసాం పులిహోర, మరోది ఈ ఉండ్రాళ్ళు, చలిమిడి, ఇవన్నీ చేస్తున్నాం. ఇవన్నీ ఎవరికి చేస్తున్నాం? నిజంగా చెప్పండి, ఆ స్వామి వచ్చి తింటున్నాడా? తింటే మనం పెడతామా? అది ఆలోచించండి ఒక్కసారి. మనం ప్రాణాయ స్వాహ అంటూ ఐదు మంత్రాలు చెప్పేసి గుండ్రంగా రెండు మూడు చేతులు తిప్పేసి నువ్వు తినేసావని భావించేసి మనమే తింటున్నాం కదా. ఇవన్నీ మన కోసమే, మన ఆరోగ్యం కోసమే, మన సంతృప్తి కోసమే, మన సంతోషం సంబరం కోసమే. అసలు ఈ వినాయకుడి గురించే కాదు, ఏ పండగైనా కానీ ఏ పూజా కార్యక్రమం అయినా కానీ కేవలం మానవుడికే ఉపయోగపడుతున్నది. భగవంతుడు మనం కొలుస్తున్నామంటే, నేను ఈ విషయంలో మా అమ్మతో ఎప్పుడూ పోట్లాడుతూ ఉంటాను, ఎందుకమ్మా కాళ్ళు చేతులు తిప్పుకుంటూ దేవుడికి ఇచ్చి మనం తినేదానికి అంటే మా అమ్మ నన్ను చాలా కోపడింది. కాదు అని అలా భావించవద్దు, ఇందులో ఒక రహస్యం కూడా చెప్తాను. నిజమే నువ్వు చెప్పింది, వాడు వచ్చి భగవంతుడు వచ్చి తింటాడో లేదో మనకు తెలియదు, తిన్నా కూడా మనకు కనపడదు, మనమే తింటున్నాం. కానీ ఇది దేవుడి కోసం చేస్తున్నాను, దేవుడి కోసం చేస్తున్నాను, దేవుడి కోసం చేస్తున్నాను, మనసు ఎక్కడుంది? దేవుడి కోసం అన్న భావన మీద ఉంది. నువ్వు ఏ చేసినా, హారతి ఇచ్చినా, నైవేద్యం పెట్టినా, పూజ చేసినా, అసలు ముందు ఇలా అమర్చుకున్నా, ఇంట్లో మడి కట్టుకుని పొయ్యి వెలిగించినా, రోజు మడి కట్టుకుంటున్నామా? రోజు ఇవన్నీ చేసుకుని తింటున్నామా? మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఎవ్వరూ తింటలేదు. అంత ఓపికలు తీరికలు ఎవ్వరికీ లేవు మనలో. ఇవాళ అంటే ఏదో ఒక పర్వ పండుగ నాడు ఎందుకు చేస్తున్నాము అంటే మన మనసు, మన బుద్ధి, మన శ్రద్ధ దేవుడి మీద నిలపడానికి. అప్పుడు అది ఏంటి, మనం అతి జాగ్రత్తగా చేస్తున్నాం. కూర చేసినా కూడా రోజు టకటక తిప్పేసి పరుగులు పరుగులు పెడతాం. దాదాపు ఇప్పుడున్న ఆడవాళ్ళందరూ నైంటీ పర్సెంట్ ఉద్యోగస్తులే. మనం ఎన్ని పరుగులు పెట్టామో, ఎంత టెన్షన్ పడ్డామో మనకి తెలుసు. ఆ హడావిలో గబగబా చేసేసి బాక్స్లో కట్టుకుని వెళ్ళిపోతున్నామే తప్ప దాని మీద శ్రద్ధ కానీ, భక్తి కానీ, బుద్ధి కానీ ఎక్కడున్నాయి? లిటరల్గా ఎక్కడ ఏది చేసినా భగవంతుడి కోసమే, తినేది నువ్వే అయినా చేస్తోంది భగవంతుడి కోసం అన్న భావన కలిగించడానికి ఇన్ని ఏర్పాట్లు పెట్టారు మన పెద్దవాళ్ళు. వాళ్ళని మనం అనుసరిస్తే మనకి మంచే జరుగుతుంది కానీ ప్రాబ్లం ఏమీ రాదు. కాబట్టి ఏ పని చేసినా అన్నిటికీ మనకు తెలుసు విఘ్నేశ్వరుడు అని, విఘ్న నాయకుడు ఆయనే, విఘ్న కారకుడు ఆయనే, విఘ్న నివారకుడు ఆయనే, అన్నీ ఆయనే. కాబట్టి తొలి పూజ్యుడు ఆది పూజనీయుడు కాబట్టి ముందుగా త్రిమూర్తులు ఆ ఆదేశించినట్లు ముందుగా వినాయక స్వామికి నమస్కరించుకుని మనం ఏ పనైనా కూడా ప్రారంభం చేస్తాం. కాబట్టి ఇవాళ ఈ పర్వదినాన నాకు ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ప్రతి ఒక్కరికి శ్రీ వినాయక స్వామి దివ్య మంగళ ఆశీస్సులు అందాలని కోరుకుంటూ ఓం గం గణపతయే నమః. స్వస్తి.
గణేశుడు ఇవాళ వెళ్ళిపోతున్నాడు. పొద్దున పూజలు అందుకున్నాడు, ఇప్పుడు వెళ్ళిపోతాడు. ఒక అరగంటలో వెళ్ళిపోతాడు. మా గణపతి వెళ్ళిపోతున్నాడు ఇవాళ. ఇవాళ మా గణపతి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వచ్చే సంవత్సరం తొందరగా రా అని చెప్తున్నా. అందరినీ చల్లగా చూడు. ట్యాంక్ బండ్ మీద ఈ రోజున నిమజ్జనం మా గణపతి బప్ప మొట్టమొదటిసారి. మొట్టమొదటిసారిగా మా గణపతి బప్పని నా చేతులతో ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడానికి వచ్చాను.